అందరికీ అందరికీ నమస్కారం అండి. నిన్న పొద్దున పహల్గామ్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా మనసుకి చాలా బాధ అనిపించింది. అందుకనే ఈరోజు నెల్లూరులో ఒక ఈవెంట్ ఉంది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇలా ఆ, చనిపోయిన వాళ్ళ ఒక వ్యక్తి కావలి నుండి, మంచి ఫ్యామిలీ కావలి నుండి ఉన్నారు, ఆయన బాడీని ఇక్కడ తీసుకొస్తున్నారు, చూడడానికి రావడం జరిగింది. ఆ, కానీ వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత ఇన్సిడెంట్ చూస్తుంటే వాళ్ళ మతం అడిగి వాళ్ళు మనుషులే, యువతలు మనుషులే అన్న మినిమం కామన్ సెన్స్ అనేది లేకుండా ఆ, ఇప్పుడు డెడ్ బాడీని చూసిన తర్వాత కూడా నాకు అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది. అంటే ఒక ఫ్యామిలీ పీపుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళని కాల్చి చంపడం అనేది, అండ్ వాళ్ళ డెడ్ బాడీస్ని చూసినప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుందండి. నేను ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మనం చిన్నప్పటి నుండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి, టెన్ ఇయర్స్కి ఎవ్రీ టైం జమ్మూ కాశ్మీర్ అనంగానే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. ఇదేదో పొలిటికల్ రిలేటెడ్ మనకేంటి సంబంధం అని అనుకోకుండా మన భారతదేశంలో ఉన్న యువత అందరూ ఈ టైంలో అందరూ ఒకటైపోయి ఆ, ఎవరైతే చేశారో దీనికి సంబంధించిన వాళ్ళని ఆ, ఉరి తీసేదాకా లేకపోతే చంపేసేదాకా మనందరం కలిసి స్ట్రాంగ్గా నిలబడి మనం దీనికి ఒక న్యాయం తీసుకురావాలి అని చెప్పి ఆ, మన గవర్నమెంట్కి మన మన గవర్నమెంట్కి మనం కూడా సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడూ ఇంత ఎమోషనల్గా ఇంత మాట్లాడలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత అంటే మానవత్వం అనేది పీపుల్లో చనిపోయిందా అసలు? ఆ, అంటే చనిపోయిన ఇరవై ఎనిమిది మందితో పాటు ఇరవై ఎనిమిది మంది కుటుంబాల్ని వాళ్ళ కుటుంబాల్ని పక్కన పెట్టుకొని వాళ్ళు చంపేశారు అంటే వాళ్ళకి ఎంత మెంటల్ ట్రామా, జీవితాంతం మా తండ్రి ఇలా చనిపోయాడు, లేకపోతే మా హస్బెండ్ ఇలా నా కళ్ళ ముందే చంపేశారంటే ఎంత ట్రామా ఉంటుంది. సో వాళ్ళు అనుకుంటున్నారు మతం అడిగి చంపారు అంటే వాళ్ళేదో మా మతం గొప్ప అన్న అన్న దాంట్లో ఉన్నారేమో, కానీ వాళ్ళ మతంలో కూడా ఎవరు ఒప్పుకోరండి, ఏ మతమైనా ఎవరు ఒప్పుకోరు ఇలాంటి ఇలాంటి దుర్ఘటనలు జరగటం. సో ఆ, ఈ కుటుంబానికి స్ట్రాంగ్గా ఉండాలని అండ్ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.